ఐదు మంది ముస్లిం యువకులను యూపీ పోలీసులు కాల్చి చంపడాన్ని Social Democratic Party of India తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో నిరసన చేపట్టారు. యువకుల్ని చంపిన పోలీసులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఎస్డీపీఐ నాయకులు మీడియాతో మాట్లాడుతూ యూపీ సంబాల నిరసనకారులపై పోలీసుల కాల్పుల్ని హత్యానేరంగా పరిగణించాలని డిమాండ్ చేశారు. ఈ కాల్పుల్లో ముస్లిం యువకులు చనిపోవడం బాధాకరమన్నారు. వెంటనే సమగ్ర విచారణ జరిపి పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్డీపీఐ కార్యవర్గ సభ్యులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
నేను Nellore rural assembly president Syed Fazil మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ వద్దన ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రొటెస్ట్ చేసే ముఖ్య కారణం యోగి యోగి ఆదిత్యనాథ్ ఎలా అయితే పేదలు, సామాన్యులు ఒక మసీదు వివాదంలో పోయి పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేసేటందుకు ముందుకు వెళ్ళిన యూత్ను పొట్టన పెట్టుకున్నారు. ఏమాత్రం సంబంధం లేని ఒక దుర్ఘటన. ఎలా అంటే ఏదైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఒక యాక్ట్ విధించారో, పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత మనకు దేశ దేశంలో ఉన్న పాత మసీదులు, మందిరాలు, దర్గాలు, చర్చిలను తాకకూడదని చెప్పి ఏదైతే యాక్టును బాబరీ మసీద్ తర్వాత పెట్టారో ఆ యాక్టును కూడా వాళ్ళు లెక్క చేయకుండా నిన్న మందిరం సూచనలు ఉన్నాయి అని చెప్పి కావాలని చెప్పి మందిరాన్ని మందిరం ఉంది అని చెప్పి మసీద్లో వెళ్ళి సర్వే చేస్తుండగా మన అక్కడి యొక్క సహోదరులు, ముస్లిం సహోదరులు వెళ్ళి ఇక్కడ సర్వే చేయకండి, మీరు కావాలని వచ్చి సర్వే చేస్తూ ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు ముస్లిం సోదరులను, మసీద్లను కూల్చివేసే యొక్క ఉద్దేశంతో వచ్చారు అని చెప్పి తెలియజేసినందువలన పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తున్న నలుగురిని కూడా పొట్టన పెట్టుకున్నారు. ఇది ఒక బీజేపీ విభజించు పాలించు అనే ఒక కుట్ర నుంచి భాగంగా ఉంది. అందుకని పీస్ఫుల్ ప్రొటెస్ట్ మేము కూడా చేస్తున్నాం దేశవ్యాప్తంగా. ప్రజలందరికీ తెలియాలి, రాబోయే రోజుల్లో ఇటువంటి పార్టీలకు సహకరించకూడదని చెప్పి తెలియజేసుకుంటూ ఇట్లు మీ నెల్లూరు రూరల్ ప్రెసిడెంట్. అస్సలం అలైకుం, Syed Fazil.
Social Democratic Party of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ గనీ మాట్లాడుతున్నాను. నేడు ఏదైతే యూపీ సంబాలాలో మసీదు సర్వే పేరుతో అక్కడ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మసీదులో సర్వే జరుగుతుంది. అక్కడ స్థానికులు ఆ సర్వేను వ్యతిరేకించారు. ఎందుకంటే nineteen ninety one worship act ప్రకారం ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను పూర్వం ఏదైతే ప్రార్థనా మందిరాలు, చర్చి అయితే మసీదు, మందిరం ఏవైనా కూడా వాళ్ళ వాటి యథాస్థితిని కొనసాగించాలని చెప్పేసి ఒక చట్టాన్ని చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మరలా మసీదులపై సర్వేలు చేయడం ఇది సరైన విషయం కాదని చెప్పేసి అక్కడ స్థానికులు వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆ వ్యతిరేక శాంతియుతంగా అక్కడ నిరసన తెలియజేస్తుంటే అక్కడ ఉన్నటువంటి యూపీ పోలీసులు వాళ్లపై కాల్పులు చేయడం జరిగింది. మనకు తెలుసు యూపీ ఏదే విధంగా అయితే గూండారాజ్ పక్షపాతంగా ముస్లింలపై దాడులు చేస్తుందో అదేవిధంగా ఆ దాడుల నేపథ్యంలో వాళ్లపై కాల్పులు చేయడం జరిగింది. ఆ కాల్పులు చేసి దాదాపుగా ఇప్పటికీ ఐదు ఆరు మంది చనిపోవడం జరిగింది. ఆ ముస్లింలపై మరియు వాటిపై వాళ్ళ మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళను బెదిరించడం జరుగుతుంది. దీనికి నిరసనగా ఎస్డిపిఐ దేశవ్యాప్తంగా ఏదైతే ఈ దాడులు జరిగి వాళ్లపై హత్యాకాండను చేసిందో ఓ పోలీసులపై కూడా కేసు నమోదు చేయాలి, వాళ్ళను హత్యా నేరం మీద వాళ్ళను కేసు నమోదు చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఎస్డిపిఐ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నైన్టీన్ నైన్టీ వన్ వర్షిప్ యాక్ట్ను కొనసాగించాలి, దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత సుప్రీంకోర్టుది ఉంది. కాబట్టి ఈ విధంగా మరలా సర్వేల పేరుతో మసీదులపై దాడులు చేయడం సరైన విషయం కాదు. అందుకనేసి ఈ సర్వేల పేరుతో దాడులు చేసి అక్కడ ముస్లింలను హిందువులను వివక్షగా గురి చేసి వాళ్ళను డివైడ్ అండ్ రూల్ పాలసీతో తమ యొక్క రాజకీయ లబ్ధిని పొందడానికి ఈ విధంగా యూపీ మరియు దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్నటువంటి ఈ కుట్రను పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు తన ఆధ్వర్యంలో తీసుకొని ఏదైతే వర్షిప్ యాక్ట్ను దాన్ని పూర్తిగా పరిరక్షించాలని మరియు అక్కడ జరిగినటువంటి బాధితులను పూర్తిగా న్యాయం చేయాలని ఎస్డిపి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది.
ముస్లింల పక్షాన ఉండి మసీదుకు ఫేవర్ గా ఉన్నా కూడా కేవలం యూపీ జంగల్ రాజ్ పాలన, యూపీ జంగల్ రాజ్ పాలన, యూపీ జంగల్ రాజ్ పాలన. సిగ్గో సిగ్గో సర్వేల పేరుతో మసీదుల పైన దాడులు చేయడం, సిగ్గో సిగ్గో.
వాటిపై ఏదైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను తర్వాత ఏదైతే కట్టడాలు ఉన్నాయో వాటి గురించి కూడా ప్రశ్నించడానికి వీలు లేకుండా డైవర్ట్ అండ్ రూల్ పాలసీతో ఈ విధంగా ఎన్నికలు అయిన వెంటనే ఈ విధంగా సర్వే పేరుతో అక్కడ ఉన్నటువంటి యూపీలో ఆ మసీద్ పై సర్వే రెండు వేల కోట్లు రెండు వేల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు, కానీ అది కూడా లేదు. కానీ ఈ దేశంలో ధరలు
పెరుగుతున్న దాడులను వెంటనే, మసీదుల మీద సర్వే పేరుతో జరుగుతున్న దాడులను వెంటనే, సిగ్గో సిగ్గో మేడం. ఇప్పుడు మన అజీజ్ భాయ్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ తీర్పు ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు జడ్జిమెంట్ ఇచ్చేసి అక్కడ బాబ్రీ మసీదు స్థలంలో ఏదైతే
బీజేపీ బీజేపీ సిగ్గో సిగ్గో బీజేపీ పాలన, సిగ్గో సిగ్గో బీజేపీ పాలన. మసీదుల మీద వెంటనే ఆపాలి, ఆపాలి మసీదుల మీద దాడులను వెంటనే. యోగి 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 దాడులను వెంటనే, మసీదుల మీద దాడులను వెంటనే, ఏ మసీదు మీద దాడులను వెంటనే ఆపాలి, ఆప మసీదుల పైన దాడులు చేయడం.
B J P, B J P, B J P, R S S, R S S, R S S.
B J P రాజకీయ లబ్ధి కోసం ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి మత కుట్ర, దీనికి ప్రతి ఒక్కరూ లోను కాకుండా ముస్లింలు, దళితులు, మైనారిటీలు ఏకమై ఇలా ఇంకా కూడా ఆ చావులు కూడా పెరిగే పరిస్థితి ఉంది. విచక్షణ రహితంగా రాళ్లతో కూడా దాడి చేయడం జరిగింది. పూర్తిగా వ్యతిరేకిస్తూ ఏదైతే సర్వేలు చేస్తున్నారో ఈ బూటకపు సర్వేలను వెంటనే మానుకులు ఏదైతే యూపీ పోలీసులు అలా యూపీ ఆదిత్యనాథ్ యొక్క అడుగు జాడల్లో కనుసన్నాల్లో అక్కడ జరుగుతుందో ఆ పోలీసుల యొక్క వాళ్ళు విచక్షణ రహితంగా శాంతియుతంగా చేస్తున్నటువంటి ర్యాలీపై
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.